Question number 1. ఫెలిక్స్కు ప్రతిగా వచ్చిన అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ పోర్కియ ఫేస్తు, ఆప్షన్ బి కొర్నేలి, ఆప్షన్ సి బర్నబా, option D Mark. Answer option A పోర్కియ ఫేస్తు. Question number 2. పౌలును బంధకంలో నుంచి విడిచిపెట్టినది ఎవరు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి ఫెలిక్సు, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి అరిస్తార్కు. Answer option B Felix. Question number 3. పౌలు ప్రసంగం విని భయపడిన అధిపతి ఎవరు? ఆప్షన్ ఏ సోపత్రు, ఆప్షన్ బి అరిస్తార్కు, ఆప్షన్ సి సెకెందు, ఆప్షన్ డి ఫెలిక్సు. Answer option D Felix. Question number 4. ప్రధాన యాజకుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అననీయ. క్వశ్చన్ నెంబర్ 5. పునరుత్థానం లేదని నమ్మేది ఎవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి సద్దూకయ్యులు, ఆప్షన్ సి త్రోఫీము, ఆప్షన్ డి హేరోదు. ఆన్సర్ ఆప్షన్ బి సద్దూకయ్యులు. క్వశ్చన్ నెంబర్ 6. పౌలును సైనికులు రాత్రివేళ ఎక్కడికి తీసుకెళ్లారు? ఆప్షన్ ఏ ఎఫెసు, ఆప్షన్ బి కెంక్రియా, ఆప్షన్ సి అంతిప్రతి, ఆప్షన్ డి తార్సు. ఆన్సర్ ఆప్షన్ సి అంతిప్రతి. క్వశ్చన్ నెంబర్ 7. పౌలును అధిపతి నొద్దకు పంపింది ఎవరు? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి శతాధిపతి, ఆప్షన్ డి సహస్రాధిపతి.
ఆన్సర్ ఆప్షన్ డి సహస్రాధిపతి. క్వశ్చన్ నెంబర్ 8, కైసరియలో ఉన్న అధిపతి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ క్లౌదియా, ఆప్షన్ బి లూసియా, ఆప్షన్ సి ఫెలిక్సు, ఆప్షన్ డి అననీయ. ఆన్సర్ ఆప్షన్ సి ఫెలిక్సు. క్వశ్చన్ నెంబర్ 9, పౌలు మీద ఫిర్యాదు తెచ్చిన న్యాయవాది ఎవరు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి నెహెమ్యా, ఆప్షన్ సి తెర్తులు, ఆప్షన్ డి అహాబు. ఆన్సర్ ఆప్షన్ సి తెర్తులు. క్వశ్చన్ నెంబర్ 10, ఫెలిక్స్ భార్య పేరు ఏమిటి? Option A Priscilla, option B Drusilla, option C Martha, option D Sapphira. Answer option B Drusilla.
Bible quiz videos కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.